బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను అసెంబ్లీలోకి రాకుండా అడ్డుకోవడం సరికాదన్నారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. ఇది స్పీకర్ తీసుకున్న నిర్ణయం అని చెప్పి ప్రశ్నించారు. రేవంత్ అదానీ ఫోటోలున్న టీషర్ట్లు ధరించడంలో తప్పేముందని అన్నారు. దీన్ని అన్ని విధాలుగా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని తెలియజేశారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి.
రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీతో సహా వారందరూ కూడా ధరించిపోయారు నిన్న. ఇవాళ ఈ రకంగా మాస్కులు పెట్టుకొని పోయారు. మేము ఒకటే అడుగుతున్నాం స్పీకర్ గారిని, ఇది స్పీకర్ గారి నిర్ణయమేనా, స్పీకరు కౌన్సిల్ చైర్మన్ల నిర్ణయమేనా? జరిగితే మీరు ఎట్లా నిషేధిస్తారు? అక్కడ రాహుల్ గాంధీ చెప్తున్న రాజ్యాంగ విలువలేంది, పార్లమెంటరీ పద్ధతులేంది, సభ్యుల్ని ఏ రకమైన బట్టలు వేసుకోవాలి, ఏ రకమైన వేసుకోకూడదు అని నిర్ణయించే అధికారం ఏ రకంగా ఉంది? శాసనసభ రూల్స్లో ఎక్కడ ఉంది అది? వీళ్ళేమైనా నిషేధించబడ్డ వ్యక్తులా? ఒక రాష్ట్రం నుంచి కానీ, ఒక దేశం నుంచి కానీ, ప్రపంచం నుంచి కానీ నిషేధించబడ్డ వ్యక్తులా? వీళ్ళేమైనా మోస్ట్ వాంటెడ్ క్రిమినల్సా? ఎందుకొరకు? సభ్యుల హక్కు, సభ్యులు ఏ బట్టలు ధరించి రావాలి, ఎట్లా రావాలని సభ్యుల హక్కు. నిజమే, మేము ఆ టీ షర్ట్స్ వేసుకొని పోయినాం.